ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు ఈ గాంజాయి మీద ఒక డ్రైవ్ లాగా కండక్ట్ చేయడం జరుగుతుంది. దీంట్లో భాగంగానే వెహికల్ చెక్కింగ్ చేస్తూ ఉంటే ఈ బొజ్జనకొండ రూట్లో ఈశ్వరరావు ఎస్ఐ గారు విత్ టీం చేస్తున్నారు. అప్పుడు ఈ అనకాపల్లి టౌన్ పోలీస్ స్టేషన్ వాళ్ళకి ఒక లార్జ్ చంక్, ఒక one twenty six kgs of గాంజాయి దొరకడం జరిగింది. దీంట్లో we had a pilot, ఒక ట్రెడిషనల్ ఆపరేటింగ్ మెథడ్లో పైలట్, వెహికల్ అండ్ ఆటో వీళ్ళందరినీ సీజ్ చేయడం అయితే జరుగుతుంది. దీంట్లో మనకి ఒక సిక్స్ అక్యూజ్డ్ ఎవరైతే ఉన్నారో, సోర్స్, తర్వాత ట్రాన్స్పోర్టర్స్ అండ్ డెస్టినేషన్ వచ్చేసి వీళ్ళు తమిళనాడుకి తీసుకెళ్తున్నారు. సో తమిళనాడుకి చెందిన ఇద్దరు వ్యక్తులు అండ్ ఏజెన్సీకి చెందిన ఒక నలుగురు వ్యక్తుల్ని మనం క్యాచ్ చేయడం జరిగింది. దీంట్లో మనకి టోటల్ ప్రాపర్టీ వచ్చి ఒక sixty four packets one twenty eight kgs ganja and ఒక ఫోర్డ్ ఫీస్టా కార్ అండ్ ఒక బొలెరో పికప్ వ్యాన్ అండ్ ఒక ఆటో పైలట్కి యూస్ చేశారు and Honda Unicorn bike and cash ఒక one lakh thirty thousand and six mobile seize చేయడం జరిగింది.
ఇంతకుముందు కేసులో ఉన్నాయా?
వీళ్ళ మీద భీమాడుగుల పిఎస్ లిమిట్స్లో ఉన్నట్టున్నాయి, ఒకసారి వెరిఫై చేయాలి.